Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment.
Janavari 29వ తారీఖు bhudavaram రోజున అతి శక్తివంతమైనటువంటి మౌని amavasya రానుంది. ఈ మౌని amavasya రోజున gummaniki idi ఒక్కటి kadite chalu, ika మీ ఇంట్లోకి డబ్బు దూసుకు వస్తుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతునిగా మారిపోతారు. అంతేకాదు, మౌని amavasya రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చేతిలో రూపాయి లేనివారు కూడా kotlu సంపాదించే స్థాయికి ఎదుగుతారు. ఎందుకంటే ఈ amavasya అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. మౌని amavasya అంటే ఈ అమావాస్యకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అంతేకాదు, మౌని amavasya అనేది అతి శక్తివంతమైనటువంటిది. ఈ amavasya రోజున ఏం చేసినా చేయకపోయినా gummaniki idi ఒక్కటి kadite సరిపోతుంది. ika దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. దరిద్రమైనటువంటి జాతకులు కూడా అదృష్టకరంగా మారిపోయి అదృష్టవంతులుగా మారుతారు. అయితే మౌని amavasya రోజున పాటించే కొన్ని నియమాలు అనేవి ఖచ్చితంగా మన దరిద్రమైనటువంటి జాతకాలను కూడా మారుస్తాయి. ఏటా పుష్యమాసం ఆఖరి రోజు వచ్చే అమావాస్యను చొల్లంగి amavasya లేదా మౌని amavasya అని పిలుస్తారు. ఏడాది పొడవునా మొత్తం 12 అమావాస్యలు vastai. వాటిల్లో చొల్లంగి అమావాస్యకు అత్యంత ప్రాధాన్యత ఉందని చెబుతారు పండితులు. ముఖ్యంగా పితృదోషాలు తొలగిపోవటానికి, పితృదేవతల ఆశీస్సులు లభించాలి అంటే ఈ amavasya చాలా ప్రత్యేకమని చెబుతారు. అయితే సాధారణంగా ప్రతి amavasya రోజు పితృదేవతల ఆశీర్వచనం కోసం తర్పణాలు విడుస్తూ ఉంటాము, పిండ ప్రదానాలు చేస్తూ ఉంటాము, దాన ధర్మాలు చేస్తూ ఉంటాము, అన్నదానాలు నిర్వహిస్తూ ఉంటాము. అయితే ఈ కార్యక్రమాలు అన్ని అమావాస్యల కన్నా మౌని amavasya రోజున చేస్తే ఇంకా మంచి ఫలితం వస్తుంది. మౌని amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. 2025లో Janavari 29 bhudavaram రోజున మౌని amavasya వచ్చింది. ఈరోజు శ్రీ మహావిష్ణువు ఆరాధన చేయటం, భగవంతుని అంటే శ్రీ మహావిష్ణువు యొక్క పారాయణం చేయటం వల్ల భగవంతుని ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి, శుభం కలుగుతుంది. ఈరోజు ఆచరించే దాన ధర్మాలు అంతులేని ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు చేసే పూజ, ఉపవాసం అలానే కుటుంబం అభివృద్ధికి దోహదపడతాయి. మౌని amavasya రోజున సముద్ర స్నానం విశేష పుణ్య ఫలితాన్ని కలిగింపజేస్తుంది. మౌని amavasya రోజున సముద్ర స్నానం చేస్తే సకల దోషాలు నశిస్తాయి అని చెబుతారు. సముద్ర స్నానం కుదరని వారు నదీ స్నానం చేసిన ika అత్యుత్తమమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఈ ఏడాది కుంభమేళ సందర్భంగా అక్కడ స్నానమాచరిస్తే మరింత పుణ్యం. పితృదోషం పోవాలి అంటే చొల్లంగి amavasya రోజు మీ యొక్క పూర్వీకులను స్మరించుకొని సూర్య భగవానుడికి ఆర్ద్యం సమర్పించాలి. రాగి పాత్రలో ఎర్రటి పూలను నీటిలో కలిపి ఆ నీటిని సూర్య భగవానుడికి ఆద్యంగా సమర్పించాలి. ఈ మౌని amavasya రోజు రాగి చెట్టుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. రావి చెట్టు త్రిమూర్తులకు ప్రతీకగా భావిస్తూ ఉంటారు. ఈ చెట్టు మౌని amavasya రోజు అత్యంత పవిత్రంగా మారుతుంది. కనుక ఈ amavasya రోజున రావి చెట్టుకి నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించాలి. ఇలా చేయటం ద్వారా చెడు అనేది తొలగిపోతుంది. అలానే ఈ యొక్క రాగి చెట్టు దగ్గర 108 ప్రదక్షిణలను చేస్తూ తెల్లని దారంతో 108 పోగులను రాగి చెట్టు చుట్టూ పోస్తే గనక తప్పకుండా దరిద్ర బాధలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపారంలో నష్టాలు, ప్రేమ, పెళ్లి ఇలా అనేకమైనటువంటి దరిద్రాలు తొలగిపోతాయి. మౌని amavasya రోజున నువ్వులు కానీ నువ్వులతో చేసినటువంటి వత్తులను కానీ దానం చేయటం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. దుప్పటి, ఉసిరికాయ, నల్లటి వస్త్రాలను దానం చేస్తే పితృదోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. అంటే 9 గ్రహాల యొక్క దోషాలు తొలగిపోతాయి. 9 గ్రహాల యొక్క ఏ గ్రహం యొక్క దోషం ఉన్నా, ఏ గ్రహం అనుకూలించకపోయినా, ఏ పని మనకు కాకపోయినా అవన్నీ కూడా జరిగి తీరుతాయి. చొల్లంగి amavasya రోజు ఉపవాసం ఉండటం, నల్ల నువ్వులతో పూజలు అంటే నల్ల నువ్వులను నవగ్రహాలకి సమర్పించడం, అలానే పూర్వీకులకు మోక్షం లభించడానికి నల్ల నువ్వులను నదిలో వదిలివేయటం చేయాలి. అంతేకాదు, చేపట్టిన పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. amavasya రోజు పూర్వీకులు తమ వంశస్థులను కలిసేందుకు వస్తారని, అందుకు ఆ రోజు ఇలా చేయాలి అని గరుడ పురాణం చెబుతుంది. ఇక ఈ యొక్క మౌని amavasya రోజున ఆకలితో మీ ఇంటికి ఎవరు వచ్చినా ఖాళీ కడుపుతో పంపించకూడదు. ఆహారం పెట్టండి. అంతేకాదు, మీ దగ్గర ఉంటే నూతన వస్త్రాలు దానం చేయండి. ఈ amavasya రోజు మాత్రమే కాదు, ఏ రోజు అయినా సరే మూగ జీవులను హింసించవద్దు, వాటికి ఆహారం పెట్టాలి. ఇలా చేస్తూ ఉన్నట్లు అయితే గనక మన దరిద్రాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మౌని amavasya చాలా పవిత్రమైనటువంటిది. ఈ మౌని amavasya రోజున ఆవులు, కుక్కలు, కాకులు ఇలాంటివి కనిపిస్తే తప్పకుండా ఆహారాన్ని పెట్టాలి. మౌని amavasya రోజున చీమలకు పంచదార వేస్తే నవగ్రహ దోషాలు నశిస్తాయి. చీమలు ఐకమత్యానికి నిదర్శనం. ఒకే చోటు పుట్టలో కలిసి ఉండటమే కాదు, శ్రీమైన జీవనానికి నిదర్శనం. అందుకే వాటికి ఆహారం అందిస్తే చాలా మంచిది అని శాస్త్రం చెబుతుంది.
ఈ మౌని amavasya రోజున ఇక gummaniki ఇది ఒక్కటి kadite అంతులేని ఐశ్వర్యం వస్తుంది. గుమ్మం అనేది ప్రతి ఒక్కరి ఇంటికి చాలా ప్రధానమైనటువంటిది. గుమ్మం దగ్గర చేసే ప్రతి పూజ కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, జ్యేష్ఠాదేవి రావాలి అన్నా తప్పకుండా దానికి ప్రధాన ద్వారమే కారణం. మన ఇంటి ప్రధాన ద్వారాన్ని మనం చూసుకునే విధానంలో లక్ష్మీదేవి రావటం లేదా జ్యేష్ఠాదేవి రావటం ఆధారపడి ఉంటుంది. అంటే మన ఇంటి ప్రధాన ద్వారాన్ని ముఖ్యంగా amavasya రోజుల్లో కొన్ని ప్రత్యేక నియమాలను పాటిస్తే గనక, ఆ నియమ నిబంధనలతో ఇంటి ప్రధాన ద్వారాన్ని చూస్తే గనక తప్పకుండా మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అలానే మన ఇంట్లో ఏదైనా చెడు శక్తి ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, దుష్ట శక్తి ఉన్నా తొలగిపోతుంది. దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈ రోజుల్లో చాలామంది ఇంట్లో ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నారు. చేతిలో డబ్బు నిలవటం లేదు అని, ఇంట్లో ప్రశాంతంగా ఉండటం లేదు అని, అలానే ఇంట్లో ఎవరికో ఒకరికి తరచుగా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అని, ముఖ్యంగా తమ దాంపత్య జీవితంలో సంతోషం లేదు అని, ఏదో ఒక సమస్యలు వస్తున్నాయి, కుటుంబ పరంగా, డబ్బు పరంగా, అన్నాదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, ఇలా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనేది తగ్గిపోయి, సఖ్యత తగ్గిపోయి గొడవలు వస్తున్నాయి అని చాలామంది బాధపడతారు. ముఖ్యంగా ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో డబ్బు నిలవటం లేదు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు కూడా మౌని amavasya రోజున gummaniki ఇది కట్టి గుమ్మం దగ్గర ఈ నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి సకల సమస్యలను తొలగించి అష్ట ఐశ్వర్యాలను కురిపిస్తుంది. అయితే మౌని amavasya రోజున ముఖ్యంగా మనం ఉదయాన్నే నిద్ర లేవాలి. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో ముగ్గులను తప్పకుండా పెట్టాలి. amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. అందువల్ల amavasya రోజున మర్చిపోకుండా ఇలా వాకిట్లో ముగ్గులను పెట్టి తరువాత శుచిగా తలారా స్నానమాచరించి ఇంట్లో ధూపం వేయాలి. amavasya రోజుల్లో ఇంట్లో ధూపం వేయటం వల్ల మన దరిద్రాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ కుంభమేళా సమయంలో స్నానం చేసే నీటిలో ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్న నీరు ఉంటే దానిని స్నానం చేసే నీటిలో కలుపుకొని చేస్తే 7 పుణ్యనదుల్లో పుష్కరాలలో, అంటే ఈ యొక్క కుంభమేళ సమయంలో 7 పుణ్యనదుల్లో స్నానం ఆచరించినంత గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే నల్లటి రంగు దుస్తులను పొరపాటున కూడా ధరించకూడదు. నల్లటి అలానే నీలిరంగు ఈ 2 రకాల వస్తువులను తప్ప మిగతా ఏ రంగు దుస్తులను అయినా మీరు ధరించవచ్చు. ఈ రెండు రంగుల దుస్తులను మాత్రం అస్సలు ధరించకూడదు. అలానే ఈ amavasya రోజున గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేసుకోవటం, పాలు, పెరుగు, చింతపండు, పచ్చడి వంటివి దానంగా ఇవ్వటం వంటివి చేయకూడదు. ముఖ్యంగా సంధ్యా సమయంలో తదాస్తు దేవతలతో పాటు లక్ష్మీదేవి కూడా సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు భూలోక సంచారం చేస్తుంది. ఆ సమయంలో ఈ యొక్క లక్ష్మీప్రదమైన వస్తువులను ఎవరికైనా దానంగా ఇస్తే మీ ఇంట్లో ఉండే లక్ష్మీ కూడా వారితో పాటు వెళ్ళిపోతుంది అని శాస్త్రవచనం. కనుక ఈ amavasya రోజున ఈ పొరపాట్లను చేయకూడదు. ఇంట్లోకి నల్ల నువ్వులను, నల్లటి వస్త్రాలను, పదునైన వస్త్రాలను, అలానే పదునైన వస్తువులను ఇంట్లోకి తెచ్చుకోవద్దు. ఇంట్లోకి దొడ్డు ఉప్పు, పచ్చకర్పూరం, పసుపు ఇలాంటి సానుకూలమైనటువంటి శక్తులను కలిగింపజేసే వస్తువులను తెచ్చుకోవాలి. శుభప్రదమైన మంగళప్రదమైనటువంటి వస్తువులను తెచ్చుకోవాలి. అంతే తప్ప అశుభకరంగా పరిగణించేటటువంటివి, నెగిటివ్ ఎనర్జీని కలిగింపజేసేటటువంటివి, శని భగవంతునికి ఇష్టమైనటువంటివి తెచ్చుకోకూడదు. అంటే ఇనుముకు సంబంధించిన వస్తువులను కూడా తెచ్చుకోకూడదు. ఏదైనా ఉంటే ఒకరోజు ముందే తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఇక మౌని amavasya రోజున ఈ నియమాలను పాటించాలి. ముఖ్యంగా ఈ amavasya రోజున పెరుగులో కొద్దిగా పంచదారను కలిపి దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి స్తోత్రాన్ని చదివి ఆ తరువాత ఆ పెరుగుని ఇంట్లో ఉండేవారంతా మహాప్రసాదంగా భావించి స్వీకరిస్తే గనక ఇంట్లో కనకవర్షం కురవటమే కాకుండా అమ్మవారి అనుగ్రహంతో అందరి ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది అని శాస్త్రం చెబుతుంది. తద్వారా పెరుగు చాలా పవిత్రమైనది. amavasya రోజుల్లో పెరుగుని ఇంట్లో తప్పకుండా పెట్టుకోవాలి. పెరుగు అనేది ఇల్లు పెరగటానికి ఆధారపడి ఉంటుందంటే ఇంట్లో ఎప్పుడూ కూడా పెరుగు ఉండాలి అని శాస్త్రం చెబుతుంది. ఇల్లు ఎప్పుడూ కూడా పెరుగుతూ ఉంటుంది అని శాస్త్రవచనం. ఇక పెరుగు లక్ష్మీప్రదమైనటువంటిది, పంచామృతాలలో ఒకటి కనుక పెరుగు చాలా పవిత్రమైనది. ఇక ఈ విధంగా పెరుగుని తింటే గనక మంచి ఫలితం వస్తుంది. అలానే amavasya రోజుల్లో గుమ్మం దగ్గర ఈ వస్తువుని కట్టడం వల్ల ఘోరమైనటువంటి నరదృష్టి, ఇరుగు పొరుగు వారి యొక్క చెడు దృష్టి, దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అయితే ఇరుగు పొరుగు వారి యొక్క నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి ఘోరమైనటువంటి నరదృష్టిని సైతం తొలగించుకొని జీవితంలో సుఖశాంతులతో ఉండాలి అన్నా, దరిద్రమైనటువంటి ఘోరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావం నుండి బయటికి రావాలి అన్నా మర్చిపోకుండా ఈ amavasya రోజున gummaniki ఇది కట్టాలి. అయితే gummaniki ఏది కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. అందులో గుర్రపు నాడ అని ఉంటుంది. ఈ గుర్రపు నాడ చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. 9 గ్రహాల యొక్క అనుకూలతను పొంది ఉంటుంది. ముఖ్యంగా శని భగవానుని యొక్క దుష్ప్రభావాలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది గుర్రపు నాడ.
ఈ గుర్రపు నాడను ఇంట్లోకి తెచ్చి, ముఖ్యంగా ఆ గుర్రపు నాడ ఎంత పాతదైతే మన యొక్క దరిద్రం అంత సులువుగా తొలగిపోతుంది. కనుక ఈ గుర్రపు నాడను ఇంట్లోకి తెచ్చి ఎర్రటి వస్త్రంలో పెట్టాలి. గుర్రపు నాడను శుభ్రంగా కడిగి పసుపు కుంకుమను పెట్టి తర్వాత ఆ గుర్రపు నాడను ఎర్రటి వస్త్రంలో వేసి ఆ తర్వాత అందులో కొన్ని నవధాన్యాలు, కొద్దిగా దొడ్డు ఉప్పు, పసుపు కుంకుమను వేసి ఆ తరువాత దానిని మీ ఇంట్లో ఏదైనా అంటే మీ ఇష్ట దైవం యొక్క ఫోటో ముందు పెట్టి నమస్కరించుకొని తరువాత ఆ మూటను తెచ్చి ఇంటి బయట ప్రధాన ద్వారానికి బయట వైపున ఆ యొక్క మూటను వేలాడదీయాలి. ఇలా ఎవరైతే ఈ యొక్క మౌని amavasya అంటే జనవరి 2025 Janavari 29వ తారీఖు bhudavaram రోజున మౌని amavasya, దీనినే చొల్లంగి amavasya అని పిలుస్తూ ఉంటాము. కుంభమేళంలో వచ్చిన అతి శక్తివంతమైన amavasya కనుక ఈ amavasya రోజున మర్చిపోకుండా gummaniki idi కట్టండి. ఇక మీకు ఎలాంటి దరిద్రమైనటువంటి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి తప్పకుండా జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇలా ఎవరైతే ఈ శక్తివంతమైన amavasya రోజున 1200 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి కుంభమేళంలో వచ్చిన మౌని amavasya రోజున gummaniki idi కడతారో వారి దరిద్రం పూర్తిగా తొలగిపోయి దశ మారిపోయి kotlu సంపాదించే స్థాయికి ఎదుగుతారు. ఘోరమైనటువంటి దరిద్రాన్ని అనుభవిస్తున్న వారైనా, ఘోరమైనటువంటి జాతక శని దోషాలతో బాధపడుతున్నా సరే అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. ఇక మీ దశ పూర్తిగా మారిపోతుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ యొక్క 2025వ సంవత్సరంలో బుధవారంతో కుంభమేళంలో కలిసి వచ్చినటువంటి మౌని amavasya అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ amavasya రోజున gummaniki idi kadite సరిపోతుంది. దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మరి ఎప్పుడు దానిని తీయాలి అంటే దానిని మళ్ళీ amavasya కంటే ఒక రోజు ముందు తీసి మళ్ళీ దానినే శుభ్రంగా చేసి నూతనంగా మార్చి ఆ మూటను మళ్ళీ యథావిధిగా అలానే కట్టాలి. అంటే అందులో వేసిన నవధాన్యాలు నవగ్రహాల అనుకూలతను పెంచుతాయి. తద్వారా ఇంట్లో ఎవరికీ ఏ సమస్యలు ఉండవు. దొడ్డు ఉప్పు ధనాన్ని ఆకర్షిస్తుంది, అలానే దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. ఈ యొక్క గుర్రపు నాడ అనేది శని బాధలను తొలగిస్తుంది. ఇంట్లోకి ఏ చెడు శక్తిని రానివ్వదు. ఈ విధంగా ఆ మూట అనేది ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.